హాయ్ అండి, నమస్తే. Welcome to Taruni Lokam. ఈరోజు శారీసు జార్జెట్ అండి, హై క్వాలిటీ జార్జెట్, చాలా బాగుంది చూడండి. ఇలాగా శారీ ఆల్ ఓవరు లేస్ వచ్చేసి అఫీషియల్గా ఉంటుందండి ఇది. మొన్న టీచర్ కూడా కొనుక్కున్నారండి, చాలా బాగున్నది. క్లాత్ చాలా బాగుంది. ముందు ఇలాగా డబల్ కలర్ వచ్చండి చీర మొత్తం చూపిస్తాను ఉండండి. ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజు పైటంచు మొత్తం రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. డబల్ కలర్ వచ్చి చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చి 499 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. రెండు చీరలు అయితే ఒకే షిప్పింగ్లో తీసుకోవచ్చండి. చూసారా, ఇలాగా స్టోన్స్ వచ్చి బాగుందండి చీర. హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. చీర మొత్తం ఇలా లేస్ వస్తుందండి. కట్టుకున్నా కూడా కొత్త మోడల్ అండి, చాలా బాగుంది. ఇంకా వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇదిగండి, ఇది ఒక కలరు. అన్నీ పేస్టల్ కలర్స్ వచ్చాయండి. మీకు నచ్చిన శారీ ఫోటో తీసి వాట్సాప్ పంపించండి. మీకు తర్వాత సరిగ్గా చూడలేదన్నా మీకు ఫోటో పెట్టమన్నా పెడతామండి. టీచర్స్కి కానీ బయటకు వెళ్ళటానికైనా చాలా బాగుంటాయండి. స్మూత్గా కూడా ఉందండి క్లాత్, మీకు రఫ్గా లేదు, బాగుంది. ఇంకా వేరే మోడల్ చూపిస్తానండి. ఈ మోడలు ఆన్లైన్లో ట్రెండింగ్ అయ్యే మోడల్ అండి ఇది. చాలామంది దగ్గర ఉండే ఉండొచ్చు ఈ శారీసు.
ఇలాగ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్కి కూడా ఇలాగ హ్యాండ్స్కి వస్తాయండి. ట్రెండింగ్ శారీస్ అండి. బయట ఆన్లైన్లో కానీ బయట కానీ కాస్ట్ కూడా ఎక్కువ ఉందండి. మన దగ్గర అయితే 200 అండి, ఓన్లీ 200. ఇలాగా లేస్ వేసినందుకే బోల్డ్ తీసుకుంటారండి. 100 రూపాయలు తీసుకుంటున్నారు ఇప్పుడు లేస్ వేసినందుకే. అలాంటిది ఇదిగో బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి. రెడ్ అండి. వీటిల్లో బ్లూ కలర్ అండి, ఇలాగా రాయల్ బ్లూ, రాయల్ బ్లూ, నెమలకంఠం కలర్ అంటాం కదా, కృష్ణ బ్లూ అంటాం, నెమలకంఠం కలర్ అంటాం, అలాగా బ్లూ, బ్లాక్, స్నఫ్ కలర్ అండి ఇది స్నఫ్. ఇలాగా కలర్స్ ఉన్నాయండి. బ్లూ, మీకు నచ్చిన కలరు ఫోటో తీసి పెట్టుకోండి. ఒక్కొక్కటి 2-3 కూడా ఉన్నాయండి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయండి మీకు. ఇవి మామూలుగా మీడియంగా ఉన్న వాళ్ళకి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ తీసుకోవచ్చండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే బ్లౌజ్ తీసుకోకుండా వైట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి దీనికి. కొత్త ఛానల్ కదండి, మేము ప్రాఫిట్ లేకుండా చేస్తున్నాము. సపోర్ట్ చేయండి, ట్రస్ట్ చేసి ఆన్లైన్లో బుక్ చేసుకోండి, మీ ఇంటికి వస్తుందండి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయండి. ఈ రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇంకా రెడ్ వేరే వాళ్ళు తీసుకున్నారండి మొన్న ఒక 3 చీరలు. ఇవి రెండు రెండు కావాలన్నా ఉన్నాయండి. ఈ 2 మోడల్స్ ఈరోజు చూపిస్తున్నానండి. రెడ్ కావాలన్నా ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. రెడ్ శారీ కావాలంటే ఇలా తీసినా పర్వాలేదండి. Thank you for watching.